నమస్కారం. cpm పార్టీ 27వ రాష్ట్ర మహాసభలో nellore నగరంలో జరుగుతున్నాయి. ఈ మహాసభలకి cpm కేంద్ర కార్యదర్శి వర్గ సభ్యులు comrade ఆర్.అరుణ్ కుమార్ గారు ఇచ్చేశారు. అంతర్జాతీయ పరిణామాల మీద comrade ఆర్.అరుణ్ కుమార్ గారిని కొన్ని వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మొన్న అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరిగాయి, ట్రంప్ విజయం సాధించాడు. ఈ ట్రంప్ విజయం సాధించిన తర్వాత అనేక పరిణామాలని మనం రోజు చూస్తున్నాం, భారతదేశానికి సంబంధించింది కానీ ప్రపంచవ్యాప్తంగా సంబంధించింది కానీ. ఇప్పుడు ట్రంప్ విజయం భారతదేశం మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది?
మొట్టమొదటిగా ట్రంప్ గెలవంగానే నిన్న చైనా, మెక్సికో, కెనడా దేశాల మీద టారిఫ్లు పెంచుతూ ప్రకటన చేశాడు. ఇక రాబోయే రోజుల్లో భారతదేశం మీద కూడా ఆయన ఎన్నికల సందర్భంగానూ ప్రచారంలో పేర్కొన్నాడు, భారతదేశం మీద కూడా టారిఫ్లు పెంచుతానని. రాబోయే రోజుల్లో అది కూడా జరుగుతుంది. దీనివలన భారతదేశం వాణిజ్యం ఇవన్నీ దెబ్బతింటాయి. భారతదేశంలో ఏదైతే మేక్ ఇన్ ఇండియా అనుకుని ఆత్మనిర్భర్ అని ప్రచారం చేస్తున్నారో అది జరగదు, మొదటిది. రెండోది, కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా మార్క్సిస్ట్గా మనం 2008లో అణు ఒప్పందం కుదుర్చుకున్నప్పుడే దానికి వ్యతిరేకంగా ప్రచారం చేసాం. దానికి ఒక కారణం ఉంది. కేవలం ఇది అణు కర్మాగారాలు, అణు విద్యుత్తు ఉత్పత్తి చేయడం కోసమే కాదు, దీని వెనకాల అమెరికా కుట్ర ఒకటి ఉంది అని చెప్పాం. అమెరికా కుట్ర ఏమిటంటే భారతదేశాన్ని తన విదేశాంగ నీతిలో భాగంగా చేసుకోవాలి అని, అమెరికా చెప్పినట్టు భారతదేశం వ్యవహరించాలి అనేది. ఇవాళ ట్రంప్ వచ్చిన తర్వాత బడ్జెట్లో నిన్న మన కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్లో లయబిలిటీ కాజ్ని మారుస్తూ సవరణలు తీసుకొస్తాం అని బడ్జెట్లో పేర్కొంది. అంటే న్యూక్లియర్ లయబిలిటీ కాజ్ని మారుస్తూ చట్టం చేయడం అంటే అమెరికన్ న్యూక్లియర్ రియాక్టర్స్కి ఇక్కడ వచ్చి వాటికి పూర్తి అవకాశాలు, పెట్టుబడి పెట్టడానికి, వాళ్ళ యంత్రాలని అమ్ముకోవడానికి పూర్తి అవకాశాలు కల్పించినట్టు. దానివల్ల ఏమవుతుంది అంటే ఈ లయబిలిటీ కాజు వామపక్ష పార్టీలు బలంగా దాన్ని ఉండేటట్టు ఒప్పందంలో చేర్చినాయి. ఇప్పుడు దాన్ని మార్చడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ అణుప్రమాదం ఫుకుషిమాలో జరిగినట్టు అణుప్రమాదం జరిగితే గనక దాని బాధ్యత అమెరికన్ యంత్రాల తయారు చేసిన వాళ్ళ మీద ఉండదు, అది భారతదేశంలో ఆ యంత్రాలని ఇక్కడ నడుపుతున్న వాళ్ళ మీద ఉంటుంది. అది చాలా నష్టమైంది. అందుకని దాన్ని ట్రంప్ ఇవాళ అమలు చేసేటట్టు ఒత్తిడి తీసుకురాగలిగాడు. ఇటువంటి అనేక రకాల పరిణామాలు రాబోయే రోజుల్లో జరగబోతాయి. అందుకని ట్రంప్ ఎన్నిక భారతదేశానికి తీవ్రమైన నష్టం చేకూర్చే పరిణామం.
ఇప్పుడు అమెరికా కింద ఉన్నటువంటి లాటిన్ అమెరికా దేశాల్లో చాలా పెద్ద పోరాటాలు జరిగాయి. ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వాలు మారాయి. ఇప్పటికీ కూడా వాళ్ళు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కానీ పడగొట్టడానికి ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుపుతున్నాయి. ప్రజాస్వామ్యం లేకపోతే సోషలిజం ఏదో ఒక ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యతంగా నడపడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అంత ప్రభావం ఆ లాటిన్ అమెరికా దేశం మీద? ఒకప్పుడు అమెరికాకి మా తోట ఇది అని చెప్పిన ప్రాంతం నుంచి ఇప్పుడు అన్ని పోరాటాలు రావడానికి గల కారణం?
మీరు చెప్పినట్టు అమెరికా కింద అనేదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, భౌగోళికంగా అమెరికా దేశం కింద ఉన్నది అనే అర్థం వస్తుంది, మీ అర్థం అదే అనుకుంటా. రెండోది, అమెరికా తన కింద ఉండే లాటిన్ అమెరికా దేశాలుగా ఉంచుకోవడం. రాజకీయంగా ఈ అర్థం అమెరికాకి చాలా కీలకమైంది. అమెరికా ఇవాళ చాలా ప్రత్యేకంగా కోరుకుంటుంది ఏమిటంటే, ముఖ్యంగా ట్రంప్ వచ్చిన తర్వాత మళ్ళీ పశ్చిమ ధ్రువ ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా తన ఆధీనంలో మొట్టమొదట ఉండేటట్టు చూసుకునే పద్ధతిలో ట్రంప్ ఇవాళ వ్యవహరిస్తున్నాడు. ఆ తరువాత యూరప్ కానీ తూర్పు ఆసియా దేశాల మీద పడాలి అని ఆయన ఆలోచనలాగా కనబడుతుంది. అందుకనే పనామా కెనాల్ మీద తనకు అప్పజెప్పాలి, లేదంటే పనామా దేశం మీద దాడి చేసి దాన్ని ఆక్రమించుకోవడానికి కూడా సిద్ధమని ప్రకటించాడు. అట్లానే పశ్చిమ ధ్రువంలోనే ఉన్న గ్రీన్లాండ్ని డెన్మార్క్ తనకు అమ్మేయాలి అని ఒత్తిడి తీసుకొస్తున్నాడు. కెనడా తనకి 51 రాజ్యంగా మారాలి అని కోరుకుంటున్నాడు రాష్ట్రంగా. అట్లానే మెక్సికో తన చెప్పు చేతల్లో ఉండాలి, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్చేసి గల్ఫ్ ఆఫ్ అమెరికా అని మార్చాడు. కాబట్టి కనపడుతుంది ఏమిటంటే ట్రంప్ ఇవాళ మొత్తం లాటిన్ అమెరికా దేశాలు కానీ దక్షిణ అమెరికా దేశాలు కానీ వీటన్నిటిని కూడా తన ఆధీనంలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇది ట్రంప్ వచ్చినప్పుడు అది వేగం అవుతుంది, కానీ ఇది 18 అంటే 19వ శతాబ్దం నుంచి కూడా అమెరికా ఎత్తుగడ ఇది. ఇప్పుడు క్యూబా విషయంలో క్యూబా జాతీయ నాయకుడిగా జాతిపితగా చెప్పుకునే హోసే మార్తి అని ఉన్నాడు. ఆయన స్పానిష్ దేశానికి వ్యతిరేకంగా స్వతంత్ర సంగ్రామ పోరాటంలో క్యూబాలో పాల్గొన్నాడు, దాంట్లోనే మృతి చెందాడు. ఆయన స్వతంత్ర పోరాటంలో పాల్గొంటూ స్పెయిన్కి వ్యతిరేకంగా ఆయన చెప్పిన మాట అంటే, స్పెయిన్ పోగానే అమెరికా వచ్చి మనల్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తుంది, కాబట్టి స్పెయిన్ పోతే అమెరికా మంచిది అనే అభిప్రాయం రాకూడదు. అమెరికా ఎంత పెద్ద దేశం మనందరికీ తెలుసు. అమెరికా వస్తే కనుక మన దేశానికి మన ఖండానికి కూడా చాలా ప్రమాదం. స్పెయిన్కి వ్యతిరేకంగా ఏ రకంగా పోట్లాడామో అమెరికాకు వ్యతిరేకంగా కూడా భవిష్యత్తులో అట్లానే పోట్లాడాల్సి ఉంటుంది అని అప్పుడే చెప్పాడు. ఇది హోసే మార్తి అభిప్రాయం మాత్రమే కాదు, సిమోన్ బొలివార్ కొలంబియా, వెనిజువేలా ఇక్కడ, అట్లనే తర్వాత రాడ్రిగ్యూజ్ అని ఇంకో ఆయన వెనిజులా ఈ ప్రాంతాల్లో ఆయన కూడా పనిచేశాడు. వీళ్ళందరూ స్పానిష్ వలస దేశాలకు వలసవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ తర్వాత వెంటనే అమెరికా మన్రో డాక్ట్రిన్ అని ఒకటి తీసుకొచ్చింది. ఈ మన్రో డాక్ట్రిన్ ప్రకారం ఇందాక మీరు చెప్పినట్టు పెరటి తోట కింద పరిగణలో తీసుకుంటుంది. ఈ లాటిన్ అమెరికా దేశాలన్నీ మా పెరట్లో ఉన్న దేశాలు కాబట్టి మేము చెప్పినట్టు వినాలి, మమ్మల్ని కాకుండా వాటి మాకు వ్యతిరేకంగా కానీ మమ్మల్ని కాకుండా కానీ ఎటువంటి విదేశాంగ విధానాన్ని కానీ ఆర్థిక విధానాలు కానీ రూపొందించకూడదు. ఒకవేళ రూపొందిస్తే కనుక వాటిని ఆక్రమించుకునే అధికారం మాకు ఉంటుంది. బేసిక్గా దాని ఉద్దేశం ఈ రకంగా ఉంటుంది.
ఇప్పుడు క్యూబా మీద ఆంక్షలు విపరీతంగా ఈ మధ్యకాలంలో కూడా ఇంకా పెంచింది, గతం కన్నా ఈ మధ్య ఇంకా ఎక్కువగా పెంచింది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత దాని ప్రభావం ఇంకా ఎక్కువ పెరిగేదండి. ఒక సోషలిస్ట్ దేశంగా దాన్ని ఎలా క్యూబా ఎదుర్కోగలుగుతుందని?
1959లో క్యూబా సోషలిజం వచ్చినప్పుడు క్యూబా మీద ఆంక్షలు లేవు. 1961లో క్యూబా విప్లవం సోషలిస్ట్ విప్లవంగా క్యాస్ట్రో ప్రకటించాడు. అప్పటి నుంచి క్యూబా మీద ఆర్థిక దిగ్బంధన, ఆంక్షలు కాదు, ఆర్థిక దిగ్బంధనాన్ని విధించింది అమెరికా.
అది
ఇవాళకి 32 సార్లు ఐక్యరాజ్య సమితిలో ఈ ఆర్థిక దిగ్బంధనానికి వ్యతిరేకంగా తీర్మానాలు ప్రవేశపెట్టారు. 32 సార్లు కూడా అత్యధిక మెజారిటీతో ప్రపంచ దేశాలన్నీ ఖండించిన ఈ దిగ్బంధనాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని. అమెరికా దాన్ని ఉపసంహరించుకునే ప్రయత్నం చేయలేదు. ఈ బైడెన్ తన అధికారంలో నుంచి వైదొలగడానికి 4 రోజుల ముందు అమెరికా ఒక లిస్టు తయారు చేసింది, ప్రపంచంలో ఏ ఏ దేశాలు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని. అటువంటి దేశాల లిస్టులో క్యూబాని చేర్చారు. క్యూబాని ట్రంప్ చేర్చాడు మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు. అది బైడెన్ 4 రోజుల ముందు దాన్ని విత్డ్రా చేశాడు. క్యూబా ఆ దేశంగా గుర్తించట్లేదు, మేము క్యూబాని అక్కడి నుంచి తొలగిస్తున్నామని. ఏం చెప్పాడు? మేము అనేక పరిశీలనలు చేసి అన్ని ఇవి చేసి చూసిన తర్వాత ఈ 4 సంవత్సరాల పాటు క్యూబా ఇటువంటి లిస్టులో ఉండాల్సిన అవసరం లేదని భావించాము, కాబట్టి క్యూబాని తొలగిస్తున్నాము అని చెప్పాడు. కానీ ట్రంప్ అధికారంలో 20వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు. 20వ తారీఖు 78 పైన చట్టాల మీద సంతకాలు పెట్టాడు. దాంట్లో క్యూబాని మళ్ళీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశంగా మళ్ళీ చేర్చాడు.
ఉగ్రవాదం
దీనివల్ల వస్తున్న నష్టం ఏంటంటే, వాళ్ళ అమెరికాతో క్యూబా డైరెక్ట్గా వాణిజ్యం చేయకపోవచ్చు ఈ ఆర్థిక దిగ్బంధన వల్ల. కానీ భారతదేశంలో మనం ఏదన్నా కానీ ఒక బ్యాంకు ట్రాన్స్ఫర్ ద్వారా క్యూబాకి డబ్బులు పంపించాలనుకుంటే ఏ బ్యాంకు కూడా అది అంగీకరించదు. ఎందుకంటే ఆ బ్యాంకు కనుక ఒకవేళ క్యూబాకి డబ్బులు పంపిస్తే ఆ బ్యాంకు మీద ఆంక్షలు విధిస్తారు, ఆ బ్యాంకు అమెరికాతో లావాదేవీలు జరపడానికి వీలుండదు. అట్లనే ఏ ప్రపంచంలో ఏ వస్తువులో అయినా కానీ 10% కంటే తక్కువ అమెరికాలో ఉత్పత్తి అయిన వస్తువు కానీ లేకపోతే ముడి పదార్థం కానీ ఉంటే ఆ ముడి పదార్థాన్ని కనుక క్యూబా ఆ ముడి పదార్థంతో కానీ ఆ వస్తువు ఉన్న ఉత్పత్తి చేసిన పరికరాన్ని కానీ క్యూబాకి ఉత్పత్తి చేస్తే కనుక ఆ ఎగుమతి చేసిన దేశం మీద ఆంక్షలు విధిస్తారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు, వాళ్ళ మీద దిగ్బంధనం పెడతారు.
ఎగుమతి
కాబట్టి ఒక రకంగా ఆర్థిక దిగ్బంధనం విధించడమే కాకుండా ఈ స్టేట్ లిస్ట్ ఆఫ్ టెర్రరిజంలో పెట్టడం ద్వారా క్యూబాని మరింత దిగ్బంధనంలో చేసి ప్రపంచంలో వేరు చేసి క్యూబాని నాశనం చేయాలి. దీంట్లో 1960లో CIA document ఒకటి ఉంది. క్యూబాని ఆర్థికంగా సర్వనాశనం చేసి అక్కడ ప్రజల నుంచి ప్రభుత్వం పట్ల వ్యతిరేకతని తీసుకొచ్చి ప్రజల్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసే స్థితికి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని కూలదోసేయడం మన వ్యూహంగా ఉండాలి అని CIA document అది. అది అమలు చేయాలని అమెరికా అప్పటి నుంచి ప్రయత్నం చేస్తుంది, ఇప్పుడు కూడా అదే ప్రయత్నంలో ఉంది. అయితే సోషలిస్ట్ క్యూబాకున్న గొప్ప లక్షణం ఏంటంటే ఇవాళకి అక్కడ విద్య, వైద్యం ఉచితంగా ఇస్తారు. అట్లానే తినడానికి కావాల్సిన కనీసమైన పదార్థాలని వీలైనంత వరకు ఉచితంగా అందజేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకి ఏ కష్టం వచ్చినా కానీ వెంటనే ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి, పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ కష్టానికి కారణం ఏంటని వివరిస్తున్నారు. అమెరికా చేసిన ప్రయత్నాల వల్ల ఒకటి అరా చిన్న చిన్న అసంతృప్తి పెరిగి ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు. అక్కడ దేశ అధ్యక్షుడి నుంచి వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ ప్రజల ముందు మాట్లాడి వాళ్ళకి సమస్య అర్థమయ్యే చెప్పడం వల్ల అవేమి పెద్ద పోరాటాలుగా, తిరుగుబాట్లుగా రాలేదు. ఇక్కడ మన దేశానికి, మనలాంటి దేశాలకి క్యూబాకున్న తేడాను కూడా మనం అర్థం చేసుకోవాలి. దాదాపు సంవత్సరం పాటు రైతులు పోరాటం చేశారు. ఇంకా ఇవాళ పోరాటం జరుగుతుంది భారతదేశంలో. వాళ్ళతో మాట్లాడడానికి ప్రధానమంత్రి మోడీ ఒక్క నిమిషం సమయం కేటాయించలేదు. క్యూబాలో ప్రజలు వాళ్ళు వచ్చిన 5 నిమిషాల్లో వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు వెళ్ళిపోయి, వాళ్ళ దేశ అధ్యక్షుడు వెళ్ళిపోయి వాళ్ళతో చర్చించి కారణాలు, పరిష్కారాలు అన్నీ నిర్ణయం చేశాడు. ప్రజాస్వామ్యం, సోషలిజం అంటే అది. అందుకని ట్రంప్ ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ సోషలిస్ట్ దేశంగా పడగొట్టాలని ప్రయత్నం చేసినా కానీ ప్రజల్లో సోషలిజం మీద విశ్వాసం ఉన్నంతకాలం, ఆ విశ్వాసాన్ని కాపాడుకునేందుకు అక్కడ పార్టీ ప్రభుత్వం పనిచేస్తున్నంతకాలం క్యూబాకి ఎటువంటి డోకా ఉండదు.
ఇప్పుడు క్యూబా విషయంలో కూడా అమెరికా అదే సందర్భంలో ఇప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం సందర్భంలో ఇజ్రాయెల్ వైపు బాగా మొత్తంగా ఇజ్రాయెల్ యుద్ధం కన్నా అది అమెరికా పాలస్తీనా మీద చేస్తున్నటువంటి యుద్ధంగానే ఉంది. ప్రస్తుతం యుద్ధ విరమణ కాస్త వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో దీన్ని ఎలా ఇది కొనసాగుతుందా, మళ్ళీ యుద్ధం ప్రారంభమవుతుందా, పాలస్తీనాని ప్రజలు మొత్తం బయటికి తోసేసే పని చేస్తారా, ఇది మొత్తంగా ఒక జాతి హననం అనేది ఒక చర్చ జరుగుతుంది. అలాంటిదైనా ఇప్పుడు ఇజ్రాయెల్ అమెరికా ఇజ్రాయెల్తో చేస్తుంది అంటారు.
మొదటిది, ఇది యుద్ధం కాదు. యుద్ధం అంటే రెండు పక్షాల మధ్యలో జరగాల్సింది. ఇది పాలస్తీనా నుంచి ఏమీ ఇది లేదు, ఏకపక్షంగా దాడి. ఈ దమనకాండ, జాతి హననం సరైన పదనం. దీనికి అమెరికా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా తోడ్పాటుని అందజేసింది. తను ఆయుధాలని ఈ యుద్ధం ప్రారంభం అవడానికి ముందు, ఈ దాడులు ప్రారంభం అవడానికి ముందు, అంటే 2023 అక్టోబర్కి 7వ తారీఖు కంటే ముందు $3.9 బిలియన్ ప్రతి ఏటా ఆయుధ సామగ్రిని ఇజ్రాయెల్కి సరఫరా చేసేది. గత సంవత్సర కాలంగా అంటే 24 అక్టోబర్ నుంచి 23 అక్టోబర్ ఈ సంవత్సర కాలంగా ఈ $3.9 బిలియన్ నుంచి $17 బిలియన్ వరకు దీన్ని పెంచింది.
అంటే దాదాపు 5 రెట్లు తన ఆయుధ సరఫరా దీన్ని పెంచింది. అంత పెంచిన తర్వాత దాడులు చేయకుండా మాంది ఇజ్రాయెల్. కాబట్టి అమెరికా ప్రత్యక్షంగా ఈ రకమైన దాడులకి, పైకి ఎన్ని మాటలు చెప్పినా యుద్ధం ఆపడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, ప్రత్యక్షంగా అమెరికా మద్దతు లేకపోతే కనుక ఇది జరుగుండేది కాదు.
ఇప్పుడు ఇజ్రాయెల్కి భారతదేశం నుంచి కూడా పూర్తి సంపూర్ణ మద్దతు, ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఈ మద్దతు బాగా పెరిగింది. రెండోది మన సైనికులను కూడా అక్కడ తీసుకెళ్లి యుద్ధం చేయడానికి ఉపయోగిస్తున్నారు అనేది మొన్న పత్రికల్లో కూడా వచ్చింది. ఇదండి.
నో, మన సైనికులు వెళ్ళి అక్కడ యుద్ధం చేసింది అటువంటి వార్తలు వస్తే కనుక అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే మన సైనికుల్ని అక్కడికి వెళ్ళి పంపించి యుద్ధం చేసే ఇది కావాలంటే చాలా దేశంలో చాలా పెద్ద చర్చ జరగాలి. అంత సాహసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం కూడా చేసే స్థితికి రాలేదు. దానికి ఎందుకంటే శాంతి సంఘాలు బలంగా ఉన్నాయి, ప్రజాతంత్ర ఉద్యమం, వామపక్ష ఉద్యమం ఇంకా మన దేశంలో బలంగా ఉన్నాయి, సాలిడారిటీ ఉద్యమాలు బలంగా ఉన్నాయి. కాబట్టి ఆ నిర్ణయం భారత ప్రభుత్వం తీసుకోలేదు. అయితే భారతదేశంలో అదానీతో ఇజ్రాయిల్ ఆయుధ పరిశ్రమకి ఒక ఒప్పందం ఉంది. హైదరాబాద్లోనే డ్రోన్స్ తయారు చేస్తారు. అక్కడ ఆ డ్రోన్స్ని యుద్ధంలో వాడడం కోసం ఇజ్రాయిల్ అక్కడికి ఎగుమతి చేయించుకుని వాడింది. అట్లానే చెన్నై నుంచి కొన్ని ఆయుధాలని భారతదేశం నుంచి ఇజ్రాయెల్కి ఎగుమతి చేయించుకుని వాడడానికి ప్రయత్నం చేసింది. స్పెయిన్లో కార్మిక వర్గం దాన్ని గుర్తించి ఆ ఓడని అక్కడి నుంచి వెళ్లకుండా ఆపేసింది. కాబట్టి ఇటువంటి ఇవి జరిగినాయి. అయితే ఐక్యరాజ్య సమితిలో భారతదేశ వైఖరి ఉండాల్సిన రీతిలో పాలస్తీనాకు అనుకూలంగా లేదు. 3-4 సార్లు భారత ప్రభుత్వం ఇజ్రాయెల్కి అనుకూలంగా ఓటేసింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే దీనిలో ఇంకొక కోణం కూడా ఉంది. వాళ్ళ హిందూ మతోన్మాదానికి యూదు మతోన్మాదానికి ఒక భావజాల సైద్ధాంతిక సంబంధం ఉంది. ఇద్దరు కూడా వాళ్ళ మతం గొప్పది, వాళ్ళ మత ప్రాతిపదికనే నేషనాలిటీ నిర్ణయించబడుతుంది అని చెప్తున్నారు. అంటే భారతదేశం, నేను భారతీయ పౌరుడిని ఎట్లా అవుతానంటే నేను ఇక్కడ పుట్టిన దాన్ని బట్టి కాదు, నేను నా మతాన్ని బట్టి నిర్ణయిస్తుంది.
మీ మతాన్ని బట్టి.
అట్లానే ఇజ్రాయెల్ కూడా అంటుంది. ఆ రకంగా వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నారు.
ఇదే అమెరికా ప్రపంచవ్యాప్తంగా డాలర్ మీద పెత్తనం కొనసాగుతుంది ప్రపంచవ్యాప్తంగా. అయితే డాలర్ పెత్తనానికి వ్యతిరేకంగా చాలా దేశాలు, యూరోప్ కొన్ని దేశాలు కానీ చైనా కానీ ఇవన్నీ డాలర్కి వ్యతిరేకంగా ఒక ప్రయత్నం చేస్తున్నాయి. కానీ భారతదేశంలో రూపాయితో మారక విలువ, డాలర్తో మారక చాలా ఇప్పుడు 86 రూపాయలు 88 అలా అయిపోతుంది. అసలు దాన్ని అడ్డుకునే ప్రయత్నం ఏమైనా ప్రపంచంలో జరుగుతుంది అంటారా? అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇందాక ఇజ్రాయెల్ నుంచి మళ్ళీ వస్తాను నేను, ఎందుకంటే ఇజ్రాయెల్లో ఇందాక నువ్వు అడిగిన ప్రశ్నలో కొంత భాగం మిగిలిపోయింది. ఇజ్రాయెల్లో ఇప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా వాళ్ళందరినీ ఖాళీ చేయించబోతోందని ట్రంప్ వచ్చిన తర్వాత జరగబోతున్న ప్రమాదం అది. ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ ఏం చెప్పాడంటే, గాజా పాలస్తీనా ప్రజలందరినీ ఈజిప్ట్కి, జోర్డాన్కి పంపించేసి గాజానంతా ఖాళీ చేయించి అక్కడ కొత్తగా నిర్మించాలి అని. అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అతను ఏదైతే ఉందో ఆ రకంగానే వ్యవహరిస్తున్నాడు. ఇది ఈజిప్ట్ కానీ జోర్డాన్ కానీ అక్కడ ఉన్న ఇతర అరబ్ దేశాలు ఏవి అంగీకరించలేదు. అంటే ఆయన ఏమిటంటే 72 ఏళ్లుగా ఈ సమస్య ఎందుకు పరిష్కారం కాలేదంటే ఇక్కడ పాలస్తీన్లు ఉన్నారు కాబట్టి పరిష్కారం కాలేదు. పాలస్తీన్లనే ఖాళీ చేయించేస్తే పరిష్కారం అయిపోతుంది అంటున్నాడు. పాలస్తీన్లు పోరాడుతోందే దీనికి వ్యతిరేకంగా, కాబట్టి ఇది పరిష్కారం కాదు, ఇది రాబోయే రోజుల్లో సమస్యను మరింత జటిలం చేస్తుంది. ఇంకా డాలర్ విషయానికి వస్తే ఇప్పుడు అమెరికా భారతదేశం మీద ట్రంప్ ఆంక్షలు విధించడానికి ఒక కారణం ఏంటంటే బ్రిక్స్ సమావేశం మొన్న కజాన్లో జరిగినప్పుడు బ్రిక్స్ దేశాలన్నీ కూడా వాళ్ళ మధ్య వాణిజ్యాన్ని డాలర్లలో కాకుండా వాళ్ళ వాళ్ళ దేశ కరెన్సీల్లో జరుపుకోవాలని నిర్ణయించుకున్నట్టు వచ్చింది. ఎవరన్నా కానీ వాళ్ళ దేశాల మధ్య వాణిజ్యం డాలర్ కాకుండా వేరే కరెన్సీతో జరిపితే కనుక వాళ్ళ మీద ఆంక్షలు విధిస్తానని బెదిరిస్తున్నాడు ట్రంప్. ఇవాళ ప్రపంచంలో క్రమంగా అమెరికా వ్యవహరిస్తున్న శైలి, ముఖ్యంగా ట్రంప్ వ్యవహరిస్తున్న శైలి, వీటన్నిటి వల్ల డాలర్తో చేసే వాణిజ్య శాతం తగ్గిపోతూ వస్తుంది. ఉదాహరణకి రష్యా ఇరాన్ మధ్య వాణిజ్యం వాళ్ళ కరెన్సీలో జరుగుతుంది, రష్యా చైనా వాళ్ళ దేశ కరెన్సీలో జరుగుతుంది, రష్యా ఇండియా మన దేశాల కరెన్సీలో జరుగుతుంది. ఇట్లా అనేక దేశాలు మారుతున్నాయి. అట్లనే యూరో కరెన్సీతో, అట్లనే చైనా యువాన్ కరెన్సీతో వాణిజ్యం పెరుగుతుంది. ఇంతకుముందు 6% మాత్రమే చైనా యువాన్ కరెన్సీతో వాణిజ్యం జరిగితే ఇప్పుడు 16-17% పెరిగింది. కాబట్టి ప్రత్యామ్నాయం అని పెరిగినంత కాలం డాలర్కి అది ప్రమాదం. కాబట్టి డాలర్ ప్రమాదం వస్తే అమెరికా ఆధిపత్యానికి ప్రమాదం. కాబట్టి డాలర్ని ఎట్లాగైనా ప్రపంచ దేశాల వాణిజ్యానికి ముఖ్యమైన కరెన్సీగా ఉంచుకోవడం కోసం ట్రంప్ ఎంతైనా ప్రయత్నించే అవకాశం ఉంది. ఆంక్షలు కానీ ఇతరత్ర అనేక మార్గాల ద్వారా దాన్ని రక్షించుకునేందుకు ప్రయత్నం చేస్తాడు. మన దేశంలో కరెన్సీ విలువ ఎందుకు పడిపోతుంది అంటే, ఒకటి ఇక్కడున్న విదేశీ పెట్టుబడి అంతా కూడా ఇవాళ భారతదేశం నుంచి వదిలి వెళ్ళిపోతుంది. అది కూడా ఒక కారణం డాలర్ రేటు పెరగడానికి.
ఇప్పుడు చైనా భారతదేశం రెగ్యులర్గా వాట్సాప్ గ్రూపులు అన్నింటిలో చైనా మన దేశంలో ఆక్రమించేస్తుందని, చైనా ఆయుధాలు పంపించేస్తున్నాను, చైనా చొరబాటుదారులు వచ్చేస్తున్నాను రెగ్యులర్గా ప్రచారం చేస్తారు. కానీ చైనాతో భారతదేశం ఉన్న ఒప్పందాలు అవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అమెరికా చైనా నిరంతరం ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ ప్రభావంలో భారతదేశం నుంచి అమెరికా ప్రభావం మన మీద ఉంది కనుక ఈ భారతదేశం ఎటువైపు ఉండబోతుంది, చైనాకి భారతదేశానికి ఏ సంబంధం ఉంది?
న్యూక్లియర్ ఒప్పందం కుదుర్చుకున్నది అప్పటి నుంచి అమెరికా వైఖరి ఏమిటంటే, బుష్ తర్వాత ఒబామా వచ్చాడు. ఒబామా మొదటిసారిగా అమెరికా రానున్న కాలంలో ఆసియా ఖండం మీద కేంద్రీకరించాలి అని చెప్పాడు. ఆ తర్వాత వచ్చిన ఒబామా తర్వాత వచ్చిన ట్రంప్, బైడెన్ వీళ్ళందరూ కూడా ఇండో పెసిఫిక్ స్ట్రాటజీ అని చెప్తున్నారు. అంటే ఏదన్నా కానీ చైనాని ఒంటరిపాటు చేసి చైనాని కట్టడి చేసే ప్రయత్నం చేయాలి అనేది. అది చేయాలి అంటే భారతదేశం వాళ్ళకి చాలా కీలకమైన దేశంగా ఉంటుంది. అందుకని భారతదేశాన్ని ఎట్లయినా తమ వైపు ఉంచుకోవాలి, చైనాకి వ్యతిరేకంగా భారతదేశాన్ని ఉసిగొల్పాలి అనేది వాళ్ళ వ్యూహంలో భాగం. చైనా వ్యతిరేక ఈ వ్యూహంలో దురదృష్టవశాత్తు భారతదేశంలో ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ ప్రభావంగా ఉన్న వాళ్ళు అనేక మంది పడిపోయారు, దానికి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం, భారత ప్రభుత్వం ఇవాల్టి వరకు ఎప్పుడు కూడా భారతదేశం భూభాగంలోకి చైనా వచ్చి ఆక్రమించుకుంది అని చెప్పనే లేదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాత్రం ప్రచారం చేస్తున్నారు, బీజేపీ మాత్రం అది అంగీకరించట్లేదు. ఈ వైరుధ్యం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాస్తవ అవాస్తవాలు ఏమున్నా కానీ, ఒకవేళ ఇటువంటివి జరిగినా కానీ దీని మార్గం ఏంటి? పరిష్కారం అనేది చర్చల ద్వారా జరుగుతుంది తప్ప యుద్ధాల ద్వారా పరిష్కారం జరగదు. ఇజ్రాయిల్లో మనకు అదే కనపడుతుంది, ఉక్రెయిన్ అన్నా అదే కనపడుతుంది, భారతదేశంలో అన్నా అదే కనపడుతుంది. ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపడాలి, జనాల మధ్య పీపుల్ టు పీపుల్ రిలేషన్షిప్ అంటాం, అది మెరుగుపడాలి. అప్పుడే ఏ యుద్ధానికైనా ఏ సమస్యకైనా పరిష్కారం లభిస్తుంది. భారత్ చైనాకు కూడా అదే పరిష్కార మార్గం. ఇవాళ భారత్ చైనా మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ మళ్ళీ ప్రారంభించేటట్టు మొన్న ఈ మధ్య ప్రకటన వచ్చింది. అదొక మంచి పరిణామం. ఎందుకంటే భారతదేశం నుంచి అనేక మంది విద్యార్థులు వెళ్ళి చైనాలో చదువుకుంటున్నారు. వాళ్ళకి ఈ ఫ్లైట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు అక్కడ చదువుకుని వచ్చిన తర్వాత వాళ్ళ డిగ్రీలకి ఇక్కడ సరిగైన గుర్తింపు ఇవ్వకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. అవన్నిటినీ కూడా పరిష్కరించి వెళ్తే కనుక ఇరు దేశాల సంబంధాలు మెరుగుపడతాయి. రెండు ప్రధానమైన దేశాలు, పెద్ద దేశాలు, ప్రధానమైన దేశాలు ఎంత ఐక్యంగా ఎంత కలిసి ఉంటే ప్రపంచంలో ఈ రెండు దేశాలకి కూడా అంత ఉపయోగకరంగా ఉంటుంది.
చివరిగా ఒక ప్రశ్న, భారతదేశానికి ఆనుకొని అంటే కాస్త కింద శ్రీలంక ముందుసారి ఎన్నికల్లో కేవలం 3% ఓట్లు వచ్చాయి, కానీ ఇప్పుడు దాదాపు అధికారంలోకి వచ్చారు. ఆ ప్రభావం ఆ దేశం మీద కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి కానీ లేదా ప్రజాతంత్రంగా సంబంధించి కానీ ఎలా ఉండబోతుంది? అక్కడ పరిపాలన ప్రజలు కోరుకున్నట్టు జరిగేటట్టు ఆశలు ఉన్నాయా?
జనతా విముక్తి పెరుమణ అనేది ఒక మార్క్సిస్ట్ పార్టీ. ఆ పార్టీకి చెందిన నాయకుడు అనురాగ్ కుమార్ డిస్సనాయకే అధ్యక్షుడిగా 42% ఓట్ల మెజారిటీతో గెలిచాడు. ఆ అధ్యక్ష ఎన్నికలు జరిగిన 2 నెలల కాలంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. 62% ఓట్లతో, అంటే 62% ఓట్లు వాళ్ళ పార్టీకి, వాళ్ళ పార్టీ కూటమికి సంపాదించుకున్నారు. 70% పార్లమెంట్ సీట్లని ఆ కూటమి గెలిచింది. అంటే ఈ 2 నెలల కాలంలో ఆ గెలిచిన అధ్యక్షుడు పనితీరు బాగానే ఉంది అని చెప్పి ప్రజలు మరింత పెద్ద సంఖ్యలో ఓట్లేశారు. ఒకప్పుడు ఈ జేవీపీ పార్టీని సింహళ ఛాందస్వాద పార్టీగా పరిగణించేవాళ్ళు, జాతి దురహంకార పార్టీగా. ఇవాళ అటువంటి పార్టీ కాదు అనే ఉద్దేశం మనకి ఎట్లా కనపడుతుందంటే, తమిళులు, మైనారిటీలు శ్రీలంక ఉత్తర భాగంలోనూ తూర్పు అంటే ఈశాన్య భాగంలోనూ ఉండే మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు కానీ తమిళ మైనారిటీలు కానీ పెద్ద సంఖ్యలో ఈ పార్టీకి ఓటేశారు. వాళ్ళు ఎట్లా పరిపాలిస్తారు ఏమిటి అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే, వాళ్ళు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేస్తే వాళ్ళు పరిపాలించగలుగుతారు, ప్రజల్లో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోగలుగుతారు. అది చేయలేకపోయారనుకో, అది వాళ్ళకి ఆ నమ్మకం ఉండదు. అయితే ఐఎంఎఫ్ షరతులు ఇవన్నీ అనేక ఆటంకాలు వాళ్ళ ముందు ఇవాళ ఉన్నాయి. చర్చలు జరుపుతున్నారు. భారతదేశం వచ్చాడు మొట్టమొదటిగా, మన ప్రభుత్వంతో చర్చలు జరిపాడు, తర్వాత చైనా వెళ్ళాడు, చైనా ప్రభుత్వంతో అధ్యక్షుడు చర్చలు జరిపాడు, ఐఎంఎఫ్తో చర్చలు జరుపుతున్నారు. వాళ్ళ ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నింటిలో కూడా షరతుల్ని అంగీకరించకుండా ప్రజలకి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోగలిగి ఆ రకంగా విధానాలు అమలు చేస్తే కనుక వాళ్ళు అధికారంలో కొనసాగుతారు, ఆ మద్దతు నిలబడుతుంది. వాళ్ళు అసలు అధికారంలోకే ఎలా వచ్చారు? అధికారంలోకి ఎందుకు వచ్చారంటే వాళ్ళు ప్రజా పోరాటం ఏదైతే శ్రీలంకలో ఒక సంవత్సర కాలం పాటు జరిగిందో, అక్కడ అధ్యక్షుడు గొటబయ రాజపక్సేకి వ్యతిరేకంగా పోరాటం జరిగిందో, అరగాలయ అంటారు. ఆ పోరాటంలో ఏ రాజకీయ పార్టీని సామాన్యమైన విద్యార్థులు, యువకుల ముందు నడిపిన పోరాటం. అక్కడ పాలు దొరకలేదు, పెట్రోల్ దొరకలేదు, ధరలు పెరిగిపోతున్నాయి, వ్యవసాయం చేసుకోవడానికి ఎరువులు దొరకలేదు, ఇటువంటి సమస్యల్లో బాధపడుతున్న వాళ్ళందరూ పోరాటం ఏ పార్టీ ఇది లేకుండా పార్టీలకు అతీతంగా పోరాటం చేశారు. అయితే అంత పార్టీలకు అతీతంగా పోరాటంలో కూడా ఏకైక పొలిటికల్ పార్టీని వాళ్ళు పిలిచింది, వాళ్ళని ఉద్దేశించి మాట్లాడమంది, వాళ్ళతో పాటు పాల్గొనేటట్టు కోరింది జేవీపీ. అందుకని కోరారు. ఎందుకంటే జేవీపీ గత 10 ఏళ్ళుగా లేదా 15 ఏళ్ళుగా ప్రజల సమస్యలను తీసుకుని నిరంతరం పనిచేస్తుంది కాబట్టి ప్రజలకి వాళ్ళ మీద ఒక విశ్వాసం ఉంది. 3% ఓట్లు పార్లమెంట్లో 3% ఓట్లు వచ్చి ఉండొచ్చు. 3% ఓట్లు ప్రజాబలాన్ని నిర్ణయించదు. ఎన్నికల్లో సీట్లు ఓట్లు ప్రజాబలాన్ని నిర్ణయించవు అని కమ్యూనిస్టులుగా మనం ఏదైతే చెప్తామో అది శ్రీలంకలో మనకు కనపడుతుంది. ఇవాళ మన ఈ cpim కూడా మీకు 5 సీట్లే ఉన్నాయి కాబట్టి మీకు ప్రజాబలం లేదు అంటే అది ఒక తప్పుడు సంకేతం, నిర్ధారణ అది కాదు. అందుకని సీట్లు ఓట్లకు సంబంధం లేకుండా ప్రజల సమస్యలు తీసుకుని పనిచేస్తే కనుక ప్రజల విశ్వాసం సరైన సమయంలో వాళ్ళతో పాటు పోరాటంలో పాల్గొంటే కనుక మనం పొందగలుగుతాం. అది పొందితే కనుక శ్రీలంక లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఎక్కడన్నా ఉంటుంది.
అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల మీద చాలా అంశాలని మనకి వివరించినటువంటి cpm కేంద్ర కార్యదర్శి వర్గ సభ్యులు comrade అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.